బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 19వ వార్డు వవ్వేరు గ్రామంలో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమాన్ని కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా వవ్వేరు గ్రామ ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. ముఖ్యంగా మహిళలు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే అమలు చేసే సంక్షేమ కార్యక్రమాల గురించి వారికి తెలియపరిచి అదేవిధంగా వారికి ఉన్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎటువంటి సమస్య లేకుండా మీకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
అలానే మీకు కూడా ప్రతి నెల 1500 రూపాయలు ఆడబిడ్డ నెత్తికి పెరిగిన కరెంట్ ఛార్జెస్ అన్ని కూడా తగ్గించబోతున్నాము. మీకు ఏ సపోర్ట్ కావాలన్నా నేను ఉంటాను. మీకు గ్రామంలో మనకి మిగిలిపోయిన అన్ని పనులు చేసుకున్నామా, పెరిగిన కరెంట్ ఛార్జెస్ వస్తుందని కూడా తగ్గించబోతున్నాము. సార్ మీకు పెద్దవాళ్ళకి 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నామా, మీకు కోడలు కానీ కూతురు కానీ ఉంటే వాళ్ళు కూడా 1500 రూపాయలు ఆడబిడ్డలు నెత్తిందిస్తామమ్మా. మనవడికి మనవరాలు చదువుకోవడానికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు.
ఒక సెకండ్, ఒక సెకండ్.
ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాళ్ళ హౌస్ సైట్స్ ఉన్నాయి, హౌస్ సైట్ సమస్యలు ఉన్నాయి. చాలా మంది పాతిల్లులు ఉరుస్తున్నాయి. ఇప్పటి వరకు హౌస్ అప్లికేషన్స్ ఎన్నోసార్లు పెట్టారంట, కానీ ఒక్కరికంటే ఒక్కరికి కొత్త ఇల్లు వెవ్వేరు గ్రామంలో ఇవ్వడం జరగలేదు. అలానే చాలా చోట్ల రోడ్డు దుస్థితిగా ఉన్నాయి, రోడ్లకి గుంతలమయంగా ఉన్నాయి. అలానే జరగాల్సిన మౌలిక వసతులు కూడా ఎక్కడ కూడా కల్పన జరగట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే 4 సంవత్సరాల 9 నెలల కాలంలో వస్తుంది. ఇప్పటి వరకు ఏం చేశారయ్యా కోవూరు నియోజకవర్గాన్ని అంటే ఈ శూన్యం. ఎవరు పట్టినా సమస్యల పర్వం. ఏ ఇంటికి వెళ్ళినా సమస్యలు చెప్తున్నారు. పెన్షన్ రాలేదంటున్నారు, కొంతమంది వికలాంగులు పెన్షన్ రాలేదని అంటున్నారు, కొంతమందికి వృద్ధాప్య పెన్షన్ రాలేదని అంటున్నారు. మేము అప్లికేషన్ పెడుతున్నాం కానీ అవి శాంక్షన్ కావట్లేదని చెప్పడం జరుగుతుంది. చాలా సమస్యలు ఉన్నాయి గ్రామంలో. కొంతమందికి రోడ్డు సమస్యలు ఉన్నాయి, కొంతమందికి వర్షం నీళ్ళు అన్నీ వాళ్ళ ఇంట్లోకి వచ్చేస్తున్నాయని చెప్పడం జరుగుతుంది. మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా, అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ దృష్టికి తీసుకెళ్ళినా ఎవరు కూడా స్పందించట్లేదని చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళందరూ ఒకటే మాట చెప్తున్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక అవకాశం కల్పించాం. అవకాశం ముసుగులో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు. అయితే ఎమ్మెల్యే అయిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. మేము రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉంటాం. రేపు మేము ఓట్లందరం కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు కొట్టేసి తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించబోతున్నాము. మీరందరూ ఈ సమస్యలు పరిష్కరించండి, మాకు ఏదైతే మేము పడుతున్న సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించండి అని వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవాళ రాష్ట్రంలో కూడా పరిస్థితి మనం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టి ఆ రోజున ఒక్క అవకాశం పేరుతో ఎన్నో మాయ మాటలు చెప్పారు, మోసం చేశారు. దాదాపు 733 హామీలు ఇచ్చారు.
నెల్లూరు జిల్లాకి ప్రత్యేకించి 45 హామీలు ఇవ్వడం జరిగింది. కోవూరు నియోజకవర్గంలో కూడా కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తానన్నాడు. అక్కడ ఉన్న రైతులు కోవూరు షుగర్ ఫ్యాక్టరీలో రైతు బకాయిలు ఉంటే అవి చెల్లిస్తానన్నాడు. అలానే ఇఫ్కోసెస్ పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ ఉన్న యువతకి ఉపాధి కల్పిస్తా అన్నాడు. అలానే ఇంకా ఎన్నో హామీలు ఇచ్చాడు. ఏ ప్రాంతానికి వస్తే బుచ్చిరెడ్డిపాలెంలో కూడా ఆయన బహిరంగ సభలో మాట్లాడుతూ ఎన్నో హామీలు మనకి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఒక్క చిన్న హామీ కూడా నెరవేర్చిన దాఖలాలు జగన్మోహన్ రెడ్డి గారు. కోవూరు నియోజకవర్గ ప్రజలు దగాపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారి మాయమాటలకి. మళ్ళీ వాళ్ళందరూ కూడా చెప్తున్నారు ఇవాళ ఏం జరిగాయంటే అరాచకము, అలానే విధ్వంసం తప్ప కోవూరు నియోజకవర్గం ఏం జరగట్లేదు. భూములన్నీ కబ్జాలు గురవుతున్నాయి. ప్రభుత్వ భూములు ఎక్కడైతే కనిపిస్తాయో అవన్నీ కూడా ఎమ్మెల్యే వాళ్ళ అనుచరులు కన్నులు పడ్డే చోటల్లో కూడా భూ ఆక్రమణలు పెరిగిపోయాయి. అలానే మన నియోజకవర్గ సంపద రిజర్వాయర్ గ్రావెల్ కానివ్వండి, అలానే కొడవలూరు మండలంలో చూస్తున్నాం, అక్కడ ఎన్టీఆర్ నగరంలో ఎల్లేపల్లిలో గ్రామంలో కన్నా రీచ్లు ఏవైతే ఉన్నాయో ఇసుక రీచ్లు అక్రమ తవ్వకాలు చేపట్టి ఇసుకను దోచుకొని తీసుకెళ్తున్నారు. అలానే లిక్కర్ స్కామ్ పాండిచేరి నుంచి కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి వాళ్ళ మా ప్రజల ఆరోగ్యంతో చెలగాటలు ఆడుతున్నారు, పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారు. ఇవాళ వీళ్ళు చేయని దందా లేదు. ఇవాళ బుచ్చిరెడ్డిపాలెంలో గంజాయి దొరుకుతుందంటే ఎలాంటి దుస్థితికి ఇవాళ కోవూరు నియోజకవర్గం తీసుకొచ్చారు ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో లా అండ్ ఆర్డర్ అన్ని కూడా కంట్రోల్లో తీసుకుని అవసరం. ఏదైతే ప్రజా వ్యతిరేక చర్యలు చేపడుతున్నారో వాటన్నిటి మీద కఠిన శిక్ష వాళ్ళందరూ కూడా చేపట్టబోతున్నాం. అలానే ఈ జరిగిన దోపిడీ కూడా రికవరీ పెట్టి గూగుల్ మ్యాప్స్ ద్వారా గతంలో 2019లో పొజిషన్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా పొజిషన్లో ఉందో అదంతా చూసి రికవరీ కూడా ఏ నాయకుడైతే ఈ దోపిడీ చేపట్టారో వాళ్ళ దగ్గర రికవరీ కూడా పెట్టి ఆ గ్రామానికి ఆ డబ్బు వచ్చేటట్టు కూడా చేస్తానని చెప్పి ఈ రోజున తెలియజేస్తూ.